హలో అండి, welcome back to our channel. ఈరోజు ఒక ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నాము. అయితే దానికంటే ముందు మేము మా పిల్లల కోసం కొంచెం షాపింగ్ అనేది చేశామండి. అది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మా పిల్లలకి డైలీ యూస్గా కానీ, ఇంకా అంటే పిల్లలు స్కూల్ యూనిఫామ్లోనే ఎక్కువగా ఉంటారు కాబట్టి టీ షర్ట్స్ అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. ఈవినింగ్ టైము స్నానాలు చేసి వచ్చినా కానీ ఎక్కడికైనా వెళ్తే టీ షర్ట్స్ అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. అయితే ఈ సమ్మర్లో కొనాల్సిందండి ఎప్పుడైనా సరే, కాకపోతే ఈసారి కొనలేకపోయాము, చాలా రోజులు అవుతుంది కదా అనేసి ఈరోజు కొంచెం పిల్లల కోసం టీ షర్ట్స్ అనేవి కొనడం జరిగింది. ఇవి వచ్చేసి ఆఫర్ ప్రైస్లోనే దొరికాయండి నాకు. మొత్తం 4 అనమాట. ఓన్లీ టీ షర్ట్స్ సౌత్ ఇండియాలో తీసుకున్నామండి. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుందండి, కలర్ పోతుంది అన్నట్టుగా అసలు ఏమీ లేదండి. 595, 495 అలా ఉందన్నమాట ప్రైస్ వచ్చేసి. కాకపోతే మాకు వచ్చిన ప్రైస్ ఏంటంటే మొత్తం 4 పీసెస్ 600 అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి 395, 295, 495 అలా ఇచ్చారనమాట ట్యాగ్. ఆఫర్ కాబట్టి మొత్తం 600కి 4 పీసెస్ అనేవి వచ్చాయి. ఇక 4 అనేవి తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇంకొకటి వచ్చేసి మా పెద్ద బాబుకి తీసుకున్నామండి. 395 రూపీస్ అండి ఎంఆర్పి. ఇదైతే ఆఫర్ లేదనమాట, 395 పడింది. క్లాత్ అయితే అద్భుతంగా ఉందండి. ఇంకా నైట్ వేర్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి స్ట్రెచబుల్ అండి, ఇలానే ఉంటే కంఫర్ట్గా ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు కొంచెం లావుగా ఉండేటోళ్ళు ఉంటారు, సన్నగా ఉండేటోళ్ళు ఉంటారు కాబట్టి చాలా బాగుంది. 395 పడింది. క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా 4 సెట్స్ తీసుకున్నామండి. ఇంకా టీ షర్టు 3/4 పాయింట్ అనమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ముందు ఆ టీ షర్ట్స్ కంటే ముందు ఈ సెట్సే కొన్నామండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని పేస్టల్ కలర్సే. ఇది వచ్చేసి కనకాంబరం కలరు, కింద వచ్చేసి నావీ బ్లూకి కనకాంబరం కలరు ఫ్లేవర్స్ అనేవి వచ్చాయి. ఏ అంటే టీ షర్ట్ ఆపోజిట్ కలర్ అనేది 3/4 పాయింట్ అనేది వచ్చింది. ఎంత బాగుందండి క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. పిల్లలకి జర్నీస్ చేసినప్పుడు ఇలా కంఫర్ట్గానే ఉంటేనే మనని ఇబ్బంది అనేది పెట్టారనమాట. లేదంటే నాకు పాయింట్ కుచ్చుకుంటుంది, నాకు కూర్చోవడం రావట్లేదు అని ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి జర్నీస్కి వెళ్ళిన ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుందన్నమాట. నేను వచ్చేసి కొంచెం షర్ట్స్ కోటు మోడల్ ఉంటే బాగుంటాయి, ఫొటోస్ దిగితే బాగుంటాయి పిల్లలకు అనేసి నేను అంటూ ఉంటాను. అయితే మా వారు అనేది నువ్వు ఫొటోస్ దిగాలని చూస్తావు, వాళ్ళు మనని ఇసుకు పెడతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు అనేసి చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి 4 సెట్స్ అనమాట. పెద్ద బాబుకి 2, చిన్న బాబుకి 2 అనమాట. అయితే ఇవి వచ్చేసి కూడా మేము లోకల్ షాప్లోనే తీసుకున్నాం, మహబూబాబాద్లో. చాలా బాగున్నాయి. ఇంకా తీసుకోవాలండి కలర్స్ వస్తే, అప్పుడైతే కలర్స్ లేవనేసి రెండు రెండు అయితే తీసుకున్నాము. చాలా కంఫర్ట్గా అనిపించాయి. వాష్ చేస్తే కూడా కలర్ అనేది అస్సలు పోలేదండి. ఇంకా తీసుకుందాం అనేసి చూస్తున్నాము.
ఇంకా ఇప్పుడు వచ్చేసి నైట్ పాయింట్స్ తీసుకున్నామండి రెండు. అయితే ఈ కలర్స్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. పోలీస్ కలర్ కాకుండా ఒక రకమైన కలర్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్ ఒకటి. అది నైట్ పాయింట్లు అయితే చాలా బాగున్నాయి, కంఫర్ట్గా అనిపించాయి పిల్లలకు కూడా. నైట్ పాయింట్లు వచ్చేసి పొట్టిగా అయ్యాయండి, అందుకనేసి కొత్తగా ఉంటుంది, పిల్లలకు కూడా చక్కగా సెట్ అవుతుంది అనేసి రెండు కొత్తవి తీసుకున్నాము. ఇవి వచ్చేసి టీ షర్ట్స్ మీద కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా జర్నీ స్టార్ట్ అయింది. ఎక్కడికో తెలుసు కదా, చూసేద్దాం, మీరే చూస్తే తెలుసుకుంటారు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. అర్థమైంది కదండి. ఇప్పుడైతే తిరుపతి కొండ ఎక్కబోతున్నాము. ఎంత హాయిగా ఉంటుందో అండి తిరుపతి కొండ ఎక్కితే, ఆ ఫీలింగే వేరనమాట. ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఉదయం లేచిన కానించి పడుకునేంతవరకు జరిగే సిచ్యువేషన్స్ కానీ అన్నీ మర్చిపోయి ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి మనం వెళ్ళబోతున్నాము. నిజమండి, అది మనం కొండపైకి వెళ్ళామంటే కొండ కింద ఏం జరిగినా కూడా అది మనకు అసలు పట్టించుకోనట్టుగా ఉంటుందన్నమాట. అంత ప్రశాంతంగా ఉంటుందండి. అది అంతా కూడా మన వెంకటేశ్వర స్వామి మహత్యం అనే చెప్పుకోవచ్చు. కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికైతే ఈరోజు ఈ కొండ అయితే ఎక్కబోతున్నాము. కొండ కొండకి గోవిందనామాలు చెప్పుకుంటూ మేమైతే ఈ కార్లో అనేది స్టార్ట్ అయ్యామండి. కొండపైకి వెళ్ళడానికి బస్సులు కూడా ఉంటాయండి. మేము వచ్చేసి కారు తీసుకొని అయితే పైకి ఎక్కేసాము. ఇంకా నడకదారి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు, అది కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మనం నడిచే వయసు ఉన్నప్పుడు మాత్రం కొండ మించి కూడా నడుచుకుంటూ వెళ్తే కొంచెం ఒక రకమైన ఫీలింగ్స్, ఆ భక్తితో చేసేటువంటి ఆ గోవిందనామాలు చేసేటువంటి ఆ అపురూపమైనటువంటి ఆ ఘట్టాన్ని కూడా మనం ఆస్వాదించవచ్చు. అంతే కదా, మీరేమంటారు? నేనైతే పెళ్ళిగాక తల్లి ఒకసారి అయితే మెట్లయితే ఎక్కాను. ఇక తర్వాత నుంచి ఎప్పుడు వెళ్ళినా సరే మేము బస్సులో కానీ వెహికల్లో కానీ వెళ్ళడమే జరుగుతుందన్నమాట. చూద్దాం ఆ వెంకటేశ్వర స్వామి ఎలా మనని కొండపైకి తీసుకెళ్తే అలా వెళ్ళగలుగుతాం కదండి. అంతకంటే మహాభాగ్యం ఇంకేముంటుంది. ఇంకా ఇప్పుడైతే లగేజ్ చెకింగ్ అంతా కూడా అయిపోయింది. ఇక కొండపైకి అయితే స్టార్ట్ అయ్యామండి. మాకు ట్రాఫిక్ ఎక్కువగా లగేజ్ కౌంటర్ దగ్గర ఎక్కువ టైం అనేది పడుతుంది. కాకపోతే మాకు ఒక 15-20 మినిట్స్ దాకా పట్టిందనమాట. ఇక పైకైతే ఎక్కబోతున్నాము. ఇది వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే రూట్లో మేము వెళ్తుంటే కొంచెం వీడియో అనేది క్యాప్చర్ చేయడం జరిగింది. ఇప్పుడు చూసినటువంటి కొత్త బిల్డింగ్ ఉంది కదండి, అదంతా కూడా సిఆర్ఓ ఆఫీస్ అనేది ఇక్కడికి మార్చడం జరుగుతుందంట కొన్ని రోజుల్లో. అదంతా కూడా కంప్లీట్ అయ్యింది. ఇక నెక్స్ట్ అయితే అక్కడికే వెళ్తాం అనుకుంటా. ఇక ఇప్పుడు మా వారు వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఇక మేము ఆ లోపు చెట్టు కింద కొంచెం సేపు అయితే కూర్చుందాం అనేసి కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా ఉందండి ఆడ. కొండపైన ఏ మూల కూర్చున్నా కూడా మనకి చక్కటి గాలి అయితే ఆ స్వామివారి అందిస్తారు. మహాప్రసాదంలాగా అనిపిస్తుందండి. ఇంకా మాదొచ్చేసి రూము నందకం వచ్చిందండి. నందకం అయితే చాలా బాగుంటుంది. టెంపుల్కి డిస్టెన్స్ అయితే ఎక్కువగా అనిపించలేదు.
నియర్ బైయే ఉంటుందన్నమాట. మనకు అన్నీ కూడా టెంపుల్కి చుట్టుపక్కలే ఉంటాయి, కానీ మనం రూట్ తెలిస్తే కనుక చాలా ఈజీగా వెళ్ళొచ్చు. మెయిన్ రోడ్డు నుంచి వెళ్తే కొన్ని కొన్ని దూరంగా ఉండడం వల్ల మనం క్యాబ్స్ అనేవి ఎక్కుతూ ఉంటాము. ముందు చూసారు కదండి, ఒక బస్సు ఉంది, అదేనమాట తిరుమల బస్సు. పైన అటు ఇటు తిరగడానికి ఫ్రీ బస్ అనేది మనకి అందుబాటులో ఉంది. ఇప్పుడైతే మేము నందకం విశ్రాంతి భవనం దగ్గరికైతే వచ్చాము. సేవ చేయడానికైతే ప్రతిరోజు వేల లక్షల మంది అయితే అక్కడ ఆ స్వామివారి సన్నిధిలో అయితే సేవ చేస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మేము నందకంలోకి ఎంటర్ అయ్యాము. ఆల్రెడీ మా చుట్టాలనేది దాంట్లో స్టే అయి ఉన్నారనమాట. ఇక ఈరోజైతే వెకేట్ చేస్తున్నారు వాళ్ళు. ఇక మేము రూమ్కి అయితే ఎంటర్ అవుతున్నాము, వాళ్ళైతే బయటికి వెళ్ళిపోతున్నారు. సరే అక్కడ కరెక్ట్గా కలుసుకొని అలా వీడియో అనేది తీసుకోవడం జరిగింది. ఇంకా పిల్లలు పిల్లలు ఉంటే వాళ్ళు వాళ్ళు ఆడుకోవడం వాళ్ళ సరదానే వేరేలాగా ఉంటుంది కదండి. ఇంకా ఈ ముచ్చట పెడుతుంటే మా వారు అక్కడ రూమ్కి తీసుకొని వచ్చారు. ఇక చూడండి, పెద్ద బెడ్ అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఒక చిన్న దివాన్ కాట్ లెక్క ఉంది. ఇంకా రెండు సోఫాలు, పెద్ద అద్దము, సైడ్ ఒక బల్లలాగా ఉంది. చాలా బాగుందండి రూమ్ అయితే, చాలా కంఫర్ట్గా వెలుతురు వచ్చేటట్టుగా, గాలి వచ్చేటట్టుగా చాలా బాగుంది. ఇక మా వారు పిల్లలు ఇద్దరు కలిసి మేము ఒక ఫోటో దిగుతాము, గుండ్లు చేయించుకుంటాం కదా ఇప్పుడు, ముందైతే ఒక ఫోటో తీయనేసి అలా కూర్చొని ముగ్గురు ఫొటోస్ వీడియో కూడా క్యాప్చర్ చేశాను దాంట్లో, భలేగుంది. ఇక ముగ్గురు అయితే వెళ్ళిపోయారు కళ్యాణకట్టకి. ఇది వచ్చేసి నందకం బ్యాక్ సైడే ఉంటుందండి కళ్యాణకట్ట. అయితే ముగ్గురు గుండ్లు చేయించుకున్నారు. తర్వాతకి అమ్మ నేను 3 కత్తెరలు ఇచ్చేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇక నెక్స్ట్ వచ్చే స్వామివారి దర్శనం.
గోవిందా
గోవిందా గోవిందా గోవింద.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.